This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one forty seven. Tanya Avanthi చెల్లెలు అని గౌతమ్కి తెలుస్తున్న తరుణం. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇక్కడ గౌతమ్ తాన్య క్యాబ్ దిగి ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వచ్చేసరికి కాంతమ్మ వేరుశనక్కాయలు తింటూ ఆరామంగా సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ వీళ్ళకి కనిపిస్తుంటుంది. కాంతమ్మని అక్కడ చూసి తాన్య ఆశ్చర్యపోతుంటే ఈవిడెవరు అని అనుకుంటాడు గౌతమ్. అమ్మా నువ్వేంటి ఇక్కడ అంటూ తాన్య దగ్గరికి వెళ్తుంటే, తాన్య వచ్చావా? ఈ అమ్మని వదిలేసి ఇన్నాళ్ళు ఎలా ఉన్నావే అంటూ కాంతమ్మ సోఫా నుంచి లేచి పరిగెత్తుతూ కూతురికి ఎదురుగా వస్తుంటుంది. ఓ తను పెరాలసిస్ కాంతమ్మనా అనుకుంటూ గౌతమ్ ముందు సంతోషపడి తర్వాత తను పరిగెత్తుకుంటూ తాన్యా దగ్గరికి రావటం చూసి, కాంతమ్మకి పెరాలసిస్ కదా, మరి ఇదేంటి పెరాలసిస్ కాంతమ్మ లేడీ పిల్లలాగా పరిగెత్తుకుంటూ వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. కాంతమ్మ కూతురు దగ్గరికి వచ్చి కూతుర్ని పట్టి పట్టి చూస్తూ, ఈ అమ్మని అలా ఎలా మర్చిపోయావే అని దిగులు పడుతుంటుంది. అసలు నువ్విక్కడికి ఎలా వచ్చావమ్మా అని అడుగుతుంది తాన్య కంగారు పడుతూ. నేనే తనని తీసుకొని వచ్చాను అంటూ వర్ష చేతిలో ఫోన్ పట్టుకొని మరొక రూములో నుంచి బయటకొస్తుంది. తనని చూసి తాన్య షాక్ అవుతూ, నువ్వు మా అమ్మని తీసుకురావడం ఏంటి అని అడుగుతుంది. వర్షాన్ని అక్కడ చూసి గౌతమ్ కూడా ఆశ్చర్యంలో ఉంటాడు. నువ్వు, మీ బావ మహర్షి, మీ అక్క అవంతి ముగ్గురు కలిసి మా బావని ఇన్నాళ్ళు కీలు బొమ్మను చేసి ఆడుకుంటున్నారు కదా, ఆ నిజాలని బయటపెట్టి మా బావ కళ్ళు తెరిపిద్దామని వచ్చాను అంటుంది వర్ష. అది విని గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతుంటే తాన్య కంగారు పడుతుంటుంది. క్షణంసేపు గౌతమ్కి ఏమీ అర్థం కాలేదు. నిజం బయటపడుతున్నందుకు తాన్య గట్టిగా కళ్ళు మూసుకుంటే కాంతమ్మకి అక్కడ జరుగుతున్నది క్లియర్గా అర్థం కాక అయోమయంలో ఉంటుంది. గౌతమ్ నిర్ఘాంతపోతూ కళ్ళు మూసుకుని ఉన్న తాన్యను చూసి తిరిగి అయోమయంగా వర్ష వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్న వర్ష?
నువ్వు మాట్లాడింది అని ఆగిపోతాడు. ఈ న్యూస్ విని నిజంగానే నీకు మైండ్ పని చేయకపోవచ్చు బావా, కానీ నేను చెప్పింది పచ్చి నిజం. నీ ప్రాణ స్నేహితురాలు నీ శత్రువుకి భార్య కావటానికి ఈ తాన్యానే కారణం. నువ్వు కక్ష కట్టి ఎదురు చూస్తున్న అవంతి చెల్లెలు ఎవ్వరో కాదు, ఈ తాన్యానే. ఇంకా నువ్వు నమ్మలేకపోతుంటే ఒక్కసారి ఈ అక్క చెల్లెలు కలిసి దిగిన ఈ ఫోటో చూడు బావా అంటూ వర్ష చేతిలో ఉన్న ఫోటో గౌతమ్కి ఇస్తుంది. ఆ ఫోటో చూడగానే గౌతమ్కి ఒక్కసారిగా మైండ్ మొద్దుబారిపోయి తల తిరుగుతుంటుంది. ఈసారి వర్ష మాటలకి తాన్య కూడా ఆశ్చర్యపోతూ, అంటే వాళ్ళ స్నేహితురాలు జీవితం తన చెల్లెలు నాశనం చేసిందని, తన మీద కక్షతో ఉన్నానని గౌతమ్ చెప్పుకుంటూ వచ్చాడు. అంటే గౌతమ్ కక్ష కట్టింది నా మీదనా అని మనసులో అనుకొని ఒకరోజు అదే కోపంతో కార్ రైజ్ చేసి డ్రైవ్ చేయటం, అప్పటి గౌతమ్ మాటలు గుర్తు తెచ్చుకొని, అయినా తన స్నేహితురాలు భర్త ఒక ప్లే బాయ్ అని చెప్పాడు కదా, మరి మా బావ ప్లే బాయ్ ఎందుకు అవుతాడు? గౌతమ్ ఏదో పొరపాటు పడుతున్నాడు అని తాన్య తన ఆలోచనలో తను ఉంటుంది. అక్కడ జరుగుతున్నది ఏంటో తెలియక కాంతమ్మ వెర్రి మొహం వేసుకుని చూస్తుంటుంది. గౌతమ్ వేడెక్కుతున్న మైండ్తో తాన్య వైపు చూస్తుంటాడు. నీకెప్పుడైనా పెరాలసిస్ వచ్చిందా కాంతమ్మగారు అని అడుగుతుంది వర్ష. పెరాలసిసా? అదేంటది అని తలగొక్కుంటూ అడుగుతుంది కాంతమ్మ. అంటే నీకెప్పుడైనా పక్షవాతం వచ్చిందా అని అడుగుతుంది వర్ష. నీ బొంద, నాకు పక్షవాతం రావడం ఏంటి? నేను గుండ్రాలాగా దిట్టంగా ఉంటేను అని దీర్ఘించి చెప్పింది కాంతమ్మ. కాంతమ్మ మాటలు విని గౌతమ్ తాన్య వైపు కల్లెర చేసి చూస్తుంటాడు. అన్ని నిజాలు బయటపడబోతున్నందుకు తాన్య కంగారుగా ఉంటుంది. నీకు ఇంకా అంగవైకల్యం ఉన్న కూతుర్లు కొడుకులు ఉన్నారా అని అడుగుతుంది వర్ష. ఏ నోరే అది? పాపిష్టి నోరు వేసుకుని ఏదేదో వాగుతున్నావేంటి? నాకు నా బంగారు తల్లి తాన్య ఒక్కతే కూతురు, ఇక ఎలాంటి పిల్లలు లేరు అని అంటుంది కాంతమ్మ తన వైపు కోపంగా చూస్తూ.
విన్నావు కదా బావా, తనకి అంగవైకల్యం గల చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారని, పెరాలసిస్ కాంతమ్మ బెడ్కి అంకితమైందని, తనకి బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని అబద్ధాలు చెప్పి నీ దగ్గర జాబ్లో జాయిన్ అయింది కదా. అంటే ఈ తాన్య నిన్ను ఎంతగా మోసం చేస్తూ వస్తుందో ఇప్పుడైనా అర్థమైందా బావా అంటుంది వర్ష. వర్ష మాటలు వింటున్న గౌతంలో క్షణం క్షణం ఆవేశం పెరుగుతూ తాన్య వైపు భయంకరంగా చూస్తుంటాడు. తాన్య ఆ చూపులకు కంగారు పడుతూ, అది గౌతమ్, నీకు అబద్ధాలు చెప్పడం నా తప్పే, కానీ మా బావగారు నీ దగ్గర జాబ్లో జాయిన్ అవ్వమని ఎంతో ఆశతో నీ దగ్గరికి పంపించారు. ఆ సమయంలో ఇంటర్వ్యూకి వచ్చిన నన్ను చూసి జాబ్ ఇవ్వను వెళ్ళమని చెప్పావు. మా బావ కోరిక మేర ఎలాగైనా నీ దగ్గర జాబు తెచ్చుకోవాలని ఆశతో నా నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పాను. కానీ ఇందులో వర్ష చెప్పినట్టుగా మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు గౌతమ్ అని అంటుంది. ఆ మాటలు వర్ష తనకి అనుకూలంగా తీసుకుంటూ, ఇప్పుడైనా పూర్తిగా తెలిసిందా బాబా ఈ కథకి పూర్తి సూత్రధారి ఆ మహర్షి అని అంటూ గౌతమ్కి ఇంకా ఎక్కిస్తూ ఉంటుంది. వర్ష మాటలు గౌతమ్కి బాగా ఎక్కేసి, అంటే నువ్వు మీ బావ కలిసి ఇన్నాళ్ళు నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడుకుంటూ వచ్చారన్నమాట అని అడుగుతాడు. లేదు గౌతమ్, నువ్వు పొరపాటు పడుతున్నావు. నేనైనా మా బావైనా నీ మంచి కోరి వాళ్ళమే కానీ అని తాన్య చెప్పబోతుండగా మధ్యలోని వర్ష అడ్డుపడి, ఈవిడగారు ఎంత మంచివారో, నీ స్నేహితురాలి జీవితాన్ని ఎలా నాశనం చేసిందో వాళ్ళ అమ్మ నోటి ద్వారానే చెప్పిస్తాను బావా అని వర్ష చెప్పి, చెప్పండి కాంతమ్మగారు, మీ కూతురు తాన్య గ్రామ పంచాయతీ రచ్చబండ దగ్గర పట్టుబట్టి మరీ అవంతి మహర్షుల పెళ్లి జరిపించింది కదా అని అడుగుతుంది. వర్ష మాటల వెనక ఉన్న స్వార్థం ఏంటో కాంతమ్మకి తెలియక, అవును అదే కదా జరిగింది అని అంటుంది. అది విన్న గౌతమ్ కోపం నశాలానికి ఎక్కుతూ తాన్యాని చంపాలి అన్నంతగా పిడికిలి బిగిస్తూ కసిగా చూస్తుంటాడు. తాన్య ఆ చూపులకి భయపడుతూ, ఈ విషయాలన్నీ నీకిక్కడికి వచ్చాక చెప్పాలనుకున్నాను గౌతమ్, కానీ అంతలోని వర్ష అని మాట్లాడుతూ ఉండగా షటప్ తాన్యా అని టాపు లేచిపోయేటట్టుగా గట్టిగా అరుస్తాడు గౌతమ్. ఆ అరుపుకి తాన్య గౌతమ్ ఉలిక్కి పడితే అనుకున్నది జరుగుతున్నందుకు వర్ష సంతోషపడుతుంటుంది.
ఏంటి బాబూ, పెళ్లి చేసుకోవాల్సిన మా అమ్మాయి మీద అలా అరుస్తారు అని అడుగుతుంది కాంతమ్మ వెర్రి మొహం వేసుకుంటూ. గౌతమ్ ఆ మాటలకు విరక్తి చెందుతూ, నువ్వు మాట్లాడుకో అంటూ కాంతమ్మ మీద అంతకంటే గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి కాంతమ్మ భయపడిపోయి వెనక్కి తగ్గుతుంది. వర్ష మాత్రం పొగ్గరగా చూస్తుంటుంది. ఆ మహర్షి ఎలాంటి దుర్మార్గుడో తెలిసి కూడా నువ్వు నా స్నేహితురాలి జీవితం నాశనం చేయటానికి ఆ పెళ్లి చేశావు కదా అని అడుగుతాడు గౌతమ్. అది విని తాన్య ఆశ్చర్యపోతూ, నువ్వేదో పొరపాటు పడుతున్నావు గౌతమ్, మా బావ చాలా మంచివాడు అని అంటుంది. నోర్ముయ్, నన్ను ఇంకా పిచ్చివాణ్ణి చేయాలని చూడకు. మీ బావ ఎలాంటి వాడో నీ నోటితోని నాకు చెప్పి కూడా ఇప్పుడు చిలక పలుకులు పలుకుతున్నావేంటి అని కోపంగా అడుగుతాడు. అయ్యో గౌతమ్, ఆ క్షణం కూడా మా బావ గురించి నోటికి వచ్చిందల్లా వాగాను. మా అక్క జీవితాన్ని నాశనం చేయాలని నేను ఎందుకు అనుకుంటాను గౌతమ్? మా అక్క పెళ్ళి మా బావతో జరిగేటప్పుడు మా బావకి నీకు శత్రుత్వం ఉందని నాకు తెలియదు కదా అని అంటుంది. తెలియకపోయినా ఒక తిరుగు అని అనబోతుండగా గౌతమ్ అనే అరుపు గట్టిగా వినిపిస్తుంది. అందరూ అటుగా చూసేసరికి అక్కడ అవంతి ఉంటుంది. అందరూ అవంతిని చూస్తుంటారు. గౌతమ్ నోటి నుండి ఆ మాట పూర్తిగా బయటికి రానందుకు అవంతి బిగబట్టిన ఊపిరి పీల్చుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి, తాన్య పట్టుబట్టి నాకు పెళ్లి చేసిన మాట నిజమే, కానీ అది నా జీవితాన్ని బాగు చేయడానికి తప్ప నాశనం చేయటానికి కాదు. నువ్వు తాన్యాన్ని అపార్థం చేసుకోవద్దు అని అంటుంది. నువ్వింత అమాయకంగా ఉండబట్టే ఈ కాంతమ్మ, తాన్య, మహర్షి అందరూ నీ జీవితంతో ఆడుకుంటున్నారు అవంతి. అది నువ్వు నీ పిచ్చితనంతో తెలుసుకోలేకపోతున్నావు. అసలు నీ జీవితాన్ని నాశనం చేసిన ఈ రాక్షసిని ఊరికనే వదలకూడదు అంటూ గౌతమ్ తాన్యా మీదకి చెయ్యెత్తుతాడు. ఆ చెయ్యి గాలిలో ఉండగానే ఒకరు పట్టుకుంటారు. గౌతమ్ అటువైపుగా చూసేసరికి మహర్షి గౌతమ్ చేయిని పట్టుకొని ఉంటాడు. మహర్షిని చూడగానే గౌతమ్ కోపంతో ఇంకా రెచ్చిపోతూ, నా చెయ్యి వదులు అంటూ మహర్షి చేతుల నుంచి తన చెయ్యిని విడిపించుకుంటాడు.
అక్కడ జరుగుతుంది చూసి మహర్షి బాధపడుతూ, ఆవేశంలో ఆలోచన శక్తిని కోల్పోతాం గౌతమ్, ఆ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకో. మా పెళ్లి జరగటం వెనక తాన్యాలో ఎలాంటి స్వార్థం లేదు. ఆ క్షణం అక్కడ నెలకొన్న పరిస్థితుల కారణంగానే మా పెళ్లి జరగాలని తాన్య పట్టుపట్టింది. నా కారణంగా మీ స్నేహం విడిపోయిందనే బాధతో మీ స్నేహాన్ని బంధుత్వంగా మార్చాలన్న ఉద్దేశంతోనే తాన్యాని నీ ఆఫీస్కి జాబ్ కోసం పంపించాను తప్ప నిన్నేదో మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు. దయచేసి ఆవేశాన్ని తగ్గించుకొని పరిస్థితుల్ని అర్థం చేసుకో అని మహర్షి రిక్వెస్ట్గా చెప్తాడు. ఛీ నోర్మి, పరిస్థితుల్ని అర్థం చేసుకునే మంచితనం నీకుంటే నేను నీకెందుకు శత్రువునవుతాను? మంచితనం గురించి నువ్వు మాట్లాడుకో అంటూ మహర్షి మీద గయ్యమంటాడు. ఇంకా అందరూ కలిసి మా బావని మోసం చేయాలని చూస్తున్నారా అని వర్ష కావాలని రెట్టిస్తుంది. ఇక్కడ ఇంత గొడవ జరగటానికి అసలు కారణం నువ్వే వర్ష, మా విషయాలు నువ్వు కలగజేసుకుంటే ఊరుకోను అంటూ మహర్షి తన వైపుకి వేలు చూపిస్తూ సీరియస్ అవుతాడు. మహర్షిని అలా చూసి వర్ష దెబ్బకు భయపడి సైలెంట్ అవుతుంది. గౌతమ్ మాటలు తాన్యాకి పూర్తిగా అర్థం కాక, ప్రతిసారి నాశనమని మాట్లాడతావేంటి గౌతమ్? మా అక్క జీవితం నాశనం అయిందని ఎందుకు అనుకుంటున్నావు అని అడుగుతుంది. ఏయ్, మీ బావ గురించి అన్నీ తెలిసి కూడా మళ్ళీ ఇలా మాట్లాడి నీ గొంతు నొక్కి తెచ్చుకోకు తాన్యా అంటాడు గౌతమ్. నువ్వాగు తాన్యా, కాసేపు నువ్వేమి మాట్లాడుకు అని అవంతి గౌతమ్కి ఎదురుగా వచ్చి, ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధంతా నా గురించే కదా గౌతమ్, కానీ నేను నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను. మహర్షి గారు నన్ను ఒక దేవతలాగా చూసుకుంటున్నారు. దయచేసి నా జీవితం ఏదో నాశనం అయిందని నువ్వు బాధపడి తాన్యాన్ని అపార్థం చేసుకుంటూ తనని బాధ పెట్టొద్దు అని అంటుంది. అదంతా ఒక బూటకం అవంతి. నీ మొగుడు నిన్నేదో మాయలో పడేస్తున్నాడు. ఆ మాయలో పడి నీ మొగుడు మంచివాడు అనుకుంటున్నావు. ఈ ముగ్గురు కలిసి నీ జీవితంతో ఆడుకున్నారు అనేది పచ్చి నిజం అంటాడు. అదేమీ లేదు గౌతమ్, నా మాట విను, నేను సంతోషంగా ఉన్నాను అంటుంది అవంతి కన్నీళ్ళు పెడుతూ. నీకంటే ముందే ఆ మహర్షి నాకు పరిచయం అవంతి. అతని వల్ల మేము ఎంతగా నష్టపోయామో నాకు బాగా తెలుసు అంటాడు గౌతమ్. మీకు మీకు గొడవలుండి మా బావగారు నీకు శత్రువు కావచ్చు గౌతమ్, కానీ మా బావగారు చాలా మంచివారు అని తాన్యా మాట్లాడుతుంటే, నువ్వు మాట్లాడుకు తాన్యా, నీ నోటి నుంచి మీ బావగారు మంచివారు అనే మాట రానిస్తే ఊరుకోను. అసలు నిన్ను చూడాలంటేనే అసహ్యంగా ఉంది. మన ప్రేమకు ఈ క్షణమే బ్రేకప్ చెప్తున్నాను. I hate you అంటాడు గౌతమ్. ఆ పదాలతో తాన్య కళ్ళలో పటపట కన్నీళ్లు రాలిపోతుంటాయి. అవంతి మహర్షి కూడా అది విని తట్టుకోలేకపోతుంటారు. ఏంటో నా కూతురికి ఓ గొప్పింటి అబ్బాయితో పెళ్ళవుతుంది అనుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ అంతా ఏదేదో జరిగిపోతుంది అని అనుకుంటుంది కాంతమ్మ. ఒక వర్ష మాత్రం గౌతమ్ తన ప్రేమకి బ్రేకప్ చెప్పేసరికి సంతోషపడుతుంటుంది. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని, చూడు గౌతమ్, నేను సంతోషంగా ఉన్నానని చెప్పినా నువ్వు నమ్మే పరిస్థితులు లేవని అర్థమవుతుంది. కానీ గౌతమ్, ఒక్క విషయం చెప్తున్నాను విను. నా చెల్లెలు చాలా మంచిది. దయచేసి తనకి అన్యాయం చేయకు. మీరిద్దరూ దూరం కావద్దు గౌతమ్. నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలని నా కోరిక అంటుంది అవంతి. గౌతమ్ క్షణం ఆలోచించి, సరే అవంతి, తాన్యాకి నాకు పెళ్లి కావాలని అనుకుంటున్నావు కదా, తనని పెళ్లి చేసుకుంటాను. కానీ ఒక కండిషన్ మీద పెళ్లి చేసుకుంటాను అంటాడు. ఆ మాటతో అందరూ ఆశగా చూస్తుంటే వర్ష మాత్రం కంగారు పడుతుంది. ఏంటి ఆ కండిషన్ చెప్పు గౌతమ్ అని అవంతి ఆశగా అడుగుతుంది. నువ్వు నీ మొగుణ్ణి వదిలేసి వస్తే నేను నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాను, ఇదే నా కండిషన్ అంటాడు గౌతమ్. అది విని అందరూ షాక్ అవుతుంటే వర్ష ఆశ్చర్యపోతూ ఉంటుంది. కానీ తాన్య వాళ్ళ అక్క విషయంలో వదిలేసి అనే మాటను తట్టుకోలేక అప్పుడు దాకా పడుతున్న బాధకి కన్నీళ్ళకి పులుస్టాప్ పెట్టి ఆవేశంగా చూస్తూ, ఏమన్నావు గౌతమ్, మా అక్క మా బావగారిని వదిలేసి రావాలా అని అడుగుతుంది. Devil is back. Gautam ప్రేమలో ఎన్ని రోజులు సాఫ్ట్గా కనపడిన తాన్యాలో మళ్ళీ డెవిల్ లక్షణాలు రాబోతున్నాయి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.